ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం నవనందులు ఎక్కడున్నాయో ఇవాళ మనం తెలుసుకుందాం. శివనామం స్మరణ ఎవరైతే నిత్యం చేస్తూ ఉంటారో వారిని శివుడు సదా రక్షిస్తూ ఉంటాడు. శివుని వాహనమైనటువంటి నందీశ్వరుణ్ణి శివాలయంలోకి ప్రవేశించగానే పరమశివుని కంటే ముందే దర్శించుకుంటారు. నంది రెండు కొమ్ముల మధ్య నుంచి స్వామివారిని దర్శించడం, నందీశ్వరుని చెవిలో తన అభీష్టాలను చెప్పుకోవడం సర్వసాధారణంగా అందరూ చేస్తూనే ఉంటారు. శివుని వాహనమైనటువంటి నందికి ప్రత్యేకమైన 9 క్షేత్రాలు ఒకే పట్టణ పరిసరాల్లో వెలిసి ఉండడం ఒక విశేషం. వాటిని నవనందులు అని మనం పిలుస్తాము. శివుడు తన భక్తుల కోసం వెలసిన క్షేత్రాలు మన దేశంలో అనేకం ఉన్నాయి. ఆ పరంపరంలో మరో విశిష్టమైనటువంటి శైవ క్షేత్రమే నంది మండలం. ఇది కర్నూలు జిల్లాలో ఉంది. నంద్యాల చుట్టూ నవనందులు ఉండడం వలన ఈ క్షేత్రానికి ఆ పేరు వచ్చింది. కుందు నదీ తీరాన ఉన్న ఈ పట్టణాన్ని పూర్వం నందియాల అని పిలిచేవారు. 14వ శతాబ్దంలో నందన మహారాజు ఈ మండలం చుట్టూ నవనందులను నిర్మించడం వలన దీనికి నంది మండలం అనే పేరు వచ్చిందని చెప్తారు. ఇదే కాలాంతరంలో నంద్యాలంగా రూపాంతరం చెందింది. మండలంలో ఉన్న నవనందుల్లో 3 నందులు ఇక్కడే ఉండడం విశేషం. మరి ఇంతటి విశేషం కలిగినటువంటి నవనందులు ఎక్కడున్నాయో ముందు తెలుసుకుందాం. ప్రథమ నంది. నవనందుల్లో మొదటి నందినటువంటి ప్రథమ నందీశ్వర ఆలయం నంద్యాల పట్టణంలో వెలిసి ఉంది. విజయనగర రాజుల కాలం ఎంతో అభివృద్ధి చెందినటువంటి ప్రథమ నందీశ్వరాలయం అనంతర కాలంలో ఆదరణ లేక జీర్ణావస్థకు చేరుకుంది. అయితే ఇటీవల కాలంలో భక్తులు దాతల సహాయంతో ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. రెండవది నాగనంది. నంద్యాల పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్కు సమీపంలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయంలో నాగనందీశ్వరుడు కొలువు తీరి ఉన్నాడు. నవనందుల్లో నాగనందీశ్వరుడు రెండో వాడు. మూడవది సోమనంది. నంద్యాల పట్టణంలోని ఆత్మకూరు బస్టాండ్కు సమీపంలో ఉన్న మరో ఆలయంలో శ్రీ సోమనందీశ్వర ఆలయం కలదు. గర్భాలయంలో సోమనందీశ్వరుడు దర్శనమిస్తాడు. నాలుగవది శివనంది. నంద్యాలకు సుమారు 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న మహిమాన్విత క్షేత్రమే శివనందీశ్వర ఆలయం. ఈ క్షేత్రం నవనందుల్లో విశేషమైనదిగా వ్యాఖ్యానించింది. ఐదవది విష్ణునంది లేదా కృష్ణనంది అని కూడా పిలవచ్చు. శివనందీశ్వర స్వామి ఆలయానికి 3 కిలోమీటర్ల దూరంలో తెలుగు గంగ కాల్వకు సమీపంలో విష్ణునందీశ్వరుడు కొలువు తీరాడు. దట్టమైన నల్లమల అడవుల మధ్యలో ఉన్న ఈ ఆలయం శోభ వర్ణనాతీతం. ఆరవది సూర్యనంది. నంద్యాలకు సుమారు 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న మహిమాన్విత క్షేత్రమే సూర్యనందీశ్వర ఆలయం. సూర్యనందిగా పేరొందిన ఈ క్షేత్రం నవనందుల్లో ఇంకొక విశేషమైన నందిగా ఖ్యాతిగాంచింది. ఏడవ నంది గరుడ నంది. సూర్యనందీశ్వర ఆలయానికి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో ఉంది మహానంది దివ్యక్షేత్రం నడిబొడ్డున గరుడ నందీశ్వరుడు కొలువు తీరాడు. మహానంది క్షేత్రానికి ప్రారంభంలో ఉన్న ఈ గరుడ నందీశ్వర ఆలయం అతి పురాతనమైనదిగా చెప్పుకోవచ్చు. ఎనిమిదవ నంది వినాయక నంది. మహానందిలో ఉన్నటువంటి మరో విశిష్ట నంది వినాయక నంది. వినాయక నందీశ్వర స్వామివారి దర్శనం పూర్వ జన్మల యొక్క పుణ్యఫలం. తొమ్మిదవది నవనందులో విశేషమైన ప్రాధాన్యాన్ని సందర్శించుకున్నటువంటి క్షేత్రం మహానంది. ఇది కర్నూలు జిల్లా నంద్యాలకు 14 కిలోమీటర్ల దూరంలో కలదు.
నందిని శంకరుడు అనుగ్రహించిన ప్రదేశమే మహానంది క్షేత్రం. ఇక్కడున్న ఈశ్వరుని నంది ప్రతిష్ఠించాడని, అందువల్ల ఇది నందీశ్వర ఆలయమైనదని స్థల పురాణం చెప్తుంది. కార్తీక మాసంలో లేదా ఏదైనా సోమవారం రోజున నంద్యాల చుట్టూ కొలువై ఉన్నటువంటి ఈ నవనందుల దర్శనం వలన జన్మజన్మల నుంచి వెంటాడుతున్నటువంటి పాప గ్రహ దోషాలన్నీ కూడా పటాపంచలవుతాయని శాస్త్రవచనం. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపల ఈ క్షేత్రాలన్నీ దర్శిస్తే అన్ని దోషాలు తొలగి కుటుంబంలో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉంటారని భక్తుల యొక్క విశ్వాసం. నవనందుల దర్శనం పూర్వజన్మల పుణ్యఫలం. మరి మనందరం కూడా నవనందులను దర్శించి భక్తుల్ని మరియు పుణ్యాన్ని పొందుదాం. ఓం నందీశ్వరాయ నమః.